హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Uma Mahesh recipes. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్తో మళ్ళీ ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో మటన్ కర్రీ, అలాగే దీని కాంబినేషన్గా పూరీలు చేశాను. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ఈ విధంగా పక్కా పల్లెటూరు స్టైల్లో అనమాట ఈ మటన్ కర్రీ మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తిని చూసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు వెంటనే నా వీడియోస్ అనేది చూడగలుగుతారు. ఇక లేట్ చేయకుండా పక్కా పల్లెటూరు స్టైల్లో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ముందుగా ఇది వచ్చేసి ఒకటిన్నర కేజీ మటన్ అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మటన్ అంతా కట్ చేసుకొని నీళ్ళలో కాస్త కల్లుప్పు వేసేసి శుభ్రంగా కడిగి ఒక బౌల్లో వేసి పెట్టేశాను. ఈ మటన్ని పక్కన పెట్టేసి మటన్ కూర చేసుకోవడానికి స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి కుక్కర్లో తగినంత ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత రెండు చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని సగాన్ని కట్ చేసి వేసుకొని ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అంటే దోరగా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం ఈ విధంగా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు దోరగా వేగితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా ఎర్రగా పండిన ఒక టమోటాని కట్ చేసుకొని వేసుకోండి. టమోటా అనేది ఎక్కువ వేసుకోవద్దండి, కూర అనేది పులుపు వస్తుందన్నమాట. అందుకే ఒక్క టమోటా మాత్రమే వేసుకోండి. ఇలా టమోటా ముక్కలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటని సిమ్ములో ఉంచేసి టమోటా ముక్కలన్నీ బాగా మెత్తబడి గుజ్జులాగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మీకు మూత తీసి మళ్ళీ చూపిస్తున్నాను. టమోటా ముక్కలు బాగా మెత్తబడిపోయాయి, గుజ్జు గుజ్జుగా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ అంతా ఇందులో వేసేసుకోవాలి. నేను చెప్పడం కాదు కానీ అండి, ఈ పల్లెటూరు స్టైల్లో మటన్ కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉందండి. మీ ఇంట్లో మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ట్రై చేసి తిని చూసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మటన్ అంతా వేసుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసేసి మటన్ ముక్కలకు ఉప్పు పసుపు బాగా పట్టేలాగా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటను హై ఫ్లేమ్లో ఉంచేసి మటన్లో నీళ్ళన్నీ ఊరుతాయి అంతవరకు ఉడికించుకోండి. ఇలా మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా నీళ్ళన్నీ ఊరాయి కదా, ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి గెరటితో బాగా కలుపుకొని మొత్తం ఈ నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు మటన్ అనేది అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు ఉడికించుకోండి. నీళ్ళన్నీ ఇమిరిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, నీళ్ళన్నీ మిరిపోయాయి. కొంచెం మటన్ అనేది ఇలా ఆయిల్ ఆయిల్గా కొంచెం తడి తడిగా ఉంది కదా, ఈ స్టేజ్లోనే మనం మసాలాలన్నీ వేసుకోవాలండి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత కారం పొడి, తగినంత ధనియాల పొడి, తగినంత గరం మసాలా పౌడర్, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మనం వేసిన మసాలాలన్నీ మటన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఒక్కసారి ఈ విధంగా బాగా కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. నేను నాన్ వెజ్ కూరల్లోకే కాదు వెజ్ కూరల్లోకి కూడా ఎండు కొబ్బరి పొడి ఖచ్చితంగా వేస్తాను. చాలా వరకు చాలామంది ఎండు కొబ్బరి పొడి వేయరు, నేను ఖచ్చితంగా వేస్తాను. ఇలా ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల కూర అనేది కొంచెం స్వీట్నెస్ వస్తుంది, పిల్లలు కారం అనకుండా ఇష్టంగా తింటారు. ఇలా ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటని సిమ్లో ఉంచేసి మసాలాలన్నీ పచ్చివాసన అంతా పోయి మటన్ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టేలాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళు అనేది వేసుకోండి. మీకు పులుసు కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే నీళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు పులుసు అనేది కొంచెం చిక్కగా ఉండాలి, గుజ్జు గుజ్జుగా ఉండాలి అనుకుంటే నీళ్ళు అనేది కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే మరీ ఎక్కువ నీళ్ళు అనేది వేయలేదు, ఆడికి కరెక్ట్గా సరిపోయింది. ఆ మసాలాకు ఆ నీళ్ళకి ఆ మటన్కి బాగా చక్కగా కుదిరిపోయింది అనమాట. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీరు తీసుకున్న మటన్ ముదురుతనాన్ని బట్టి విజిల్స్ అనేది రానిచ్చుకోండి. నేను ఎనిమిది విజిల్స్ అనేది రానిచ్చాను. ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని గాలంతా నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి ఇలా కలుపుతూ మీకు చూపిస్తున్నా చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. పక్కా పల్లెటూరు పద్ధతిలో నా చేతి మటన్ పులుసు, బూరెల్లా పొంగిన పూరీలు. ఇలా పూరీ కూర చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని తీసుకెళ్ళి మా వారికి ఇచ్చాను. మా వారు తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందండి అని మా వారిని అడిగాను. మా వారు చాలా చాలా బాగుందని మెచ్చుకున్నారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది, తృప్తిపడ్డాను, చాలా చాలా తృప్తిపడ్డాను. అంతే కదండి, మన ఆడవాళ్ళందరము మన చేతి వంట మనమే చేసుకొని మన వంట మనమే తిని మనకు మనమే బాగుంది బాగుంది శబాష్ శబాష్ అని మనకు మనమే మెచ్చుకోవడం కన్నా మన చేతి వంట ఎదుటి వాళ్ళు తిని బాగుంది అని మెచ్చుకుంటే ఆ తృప్తి, ఆ ఫీలింగు, ఆ సంతోషం వేరే కదా. అలానే నేను కూడా సంతోషపడ్డాను, నాకు చాలా సంతోషం అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మనం చెప్పుకున్న పక్కా పల్లెటూరు పద్ధతిలో నా చేతి మటన్ పులుసు మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే ఉమా మహేష్ రెసిపీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్, నమస్తే, ఉంటాను.